అవునా? నీ ఇష్టం దానా. దానా రవి రవి అటు ఇటు ఉందావా? ఒకవైపేనా? ఓకే. అందరు పెళ్ళిళ్ళు చేసావా? ఊడుస్తావా? ఏం పేరు నీ పేరు? రాజమ్మ. అందరు చెప్పండి, జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర.
జయ జయ శంకర
శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ సీతానాయక శిత పరిపాలక దర్జజన పోషక ధర్మ సంస్థాపక అనాథ రక్షక ఆపద్బాంధవ శరణాగత వత్సల పాపనాశక పాహి మురారే శ్రీముద్రాంకిత శ్రీవత్సాంకిత ధరణీనాయక దినకర తేజ పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త మత్స్యావతార శంఖచక్రధర శాంఖ గదాధర విరజాతీర్థ విరోధి మర్దన ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. శాకాందాయ కళ్యాణనిదే శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యే సత్కృతాయాస్తు మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామినితి నామినే. నమ ఆచార్య పాదాయ నితాయ కృపప్రదాయనే గౌరకాత దామదాయ నగర గ్రామ తారిణే నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేస్తారిణే.
నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి హృదయన్యాస గోస్వామి మహారాజ్ నామినే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత నారాయణ గోస్వామి మహారాజ్ నామినే. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే శ్రీమద్ భక్తి వైభవ గురు గోస్వామి మహారాజ్ నామినే. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికాకాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛా కల్పతరుభ్యశ్చ భక్తానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. అనంతకోటి వైష్ణవ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ముందు రావద్దు.
ఆహా.
1998లో ప్రతిష్ఠ, 98లో. అంటే పురాతనం బాపది ఇక్కడ విగ్రహం ఉండే, అది భిన్నమైపోయింది. భిన్నమైపోతే ఆ విగ్రహాన్ని ఇక్కడ పెట్టేసేసి ఆ 98లో ప్రతిష్టాపన చేసినారు.
మంచి పని, మంచి పని.
పురాతన విగ్రహం.
మీ పేరేముందా?
దింగని సత్యనారాయణ.
వద్దు, నేను చొక్కా ఉంది కదా, మీకు చేసి శివుడు అంటే పర్లే బోలా.
యోవైతాం బ్రహ్మణో భేద
తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. పాగధేయైనైవైనం ప్రణయతి బ్రహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్. బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి.
ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం. మానోహితం దజ్ఞాహి శ్రియామా పరిపాలయ. స్వంతం తైరస్తు సన్మంగళాని భవంతు. నిత్యం తైరస్తు నిత్యమంగళాని భవంతు. పద్మావతి అలివేలుమంగా సమేతస్య వెంకటేశ్వర స్వామి గోవింద
గోవింద.
సంవత్సరాది గోవింద
గోవింద.
రాత్రి నారాయణ స్వామి గోవింద
గోవింద.
దామోదర స్వామి గోవింద
గోవింద. బాలాజీ భగవాన్ की జయ.
సర్వదేశ కాలే సవిహారి పరాక్రమాః రామానుజాచార్యాజ్ఞా వర్ధతాం అభివర్ధతాం. రామానుజాచార్యాజ్ఞా ప్రతివాసరముజ్వల దిగంధ వ్యాపిని భూయాత్.
భక్త్యాద్గుణాలం మితేంద్రప్రణం మందిరం యామాతరం సమారంభాం నాదయాం మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యపక్షర్వదాం యోగ్మరామో రామాణి అస్మద్గురోర్భగవతోస్నైర్సింధో రామానుజ శరణం ప్రపద్యే. మాతాపితాయ ఉతయాస్త్రాయ ఉద్ముదనయానం ఆద్యస్య నాకులపతే లోకలాభిరామం భక్తాంగ్రేణ పరకాలయత్నం శ్రీమత్పరాంకుశమునం ప్రణతోస్మి నిత్యం. పల్లాండు పల్లాండు పల్లాయరత్తాను సర్వోత్తమరారు స్వచ్ఛమార్గాగంధమందూరిష్టవే విష్ణుచిత్తతనూజాయ గోదాయ నిత్యమంగళం.
హిరణ్యగర్భాదిసురాసురాణాం కిరీటమాణిక్యవిరాజమండితం
అసంఖ్యేయ కళ్యాణ పద్మవనాలయ భగవతీం శ్రియం దేవీం నిత్యాలపాయిని నిరవధ్యాం దేవదేవ దివ్యమహిషి అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అచరణ్య శరణః అనన్య శరణః శరణమహం ప్రపద్యే. దేవం దేవదేవ మహాదేవ త్రికాలాగ్య మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తరం శతం లక్ష్మ స్తోత్రమిత్తాం సంధిహ యా ఫలనేర్యా ఫలాచ్చ పుష్పణీః
బృహస్పతి ప్రసోదాస్తానో ముంచన్త్వగం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవింద.
వీరు నాన్నగారు ఫస్ట్ చైర్మన్. ఇక నాన్నగారు పోయిన తర్వాత నిత్యంగా ఇప్పటి వరకు కూడా వీరే చైర్మన్ గారు. వీరు వైశ్యులు. వీరికన్నా సీనియర్ మోస్ట్ ఒక రెడ్డి అతను ఉన్నాడు. దాదాపు 80 సంవత్సరాలు, 79 సంవత్సరాలు దాకా ఉంటాయి. వారి సతీమణి గారు ఈ మధ్యన కాలం చేశారు, వాళ్ళు రాలేదు. వారు కూడా ఇలాంటి కార్మిక కార్యక్రమాల ప్రవచనం అంటే చాలా ఇష్టం స్వామికి. కాకపోతే ఇప్పుడు వారు మీ ప్రవచనం వినే స్తోమత వాళ్ళు లేరు ఇప్పుడు.
ఇక్కడ ప్రతి ఏడు కూడా గీతా హవన యజ్ఞం చేస్తారు. మన
ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవం,
ప్రతి సంవత్సరం పాల్గొన శుద్ధ
పాల్గొన బహుళ విధియ నాడు ఒక దాదాపు ఇప్పటికి ఇది 27, ఈ 27లో ఒక 13 సార్లు 108 108 కుండాలు వచ్చే గీత యజ్ఞం.
40 రోజులు పిల్లలందరూ కూడా పారాయణం చేస్తారు భగవద్గీత. ఇది బ్రహ్మోత్సవాలకు ముందుగా.
బ్రహ్మోత్సవాల ముందుగా
ఇప్పుడు చెప్పినటువంటి ఆ పెద్ద మనిషి దానికి నాయకత్వంగా అందరికి నేర్పించుకుంటూ పారాయణం చేపిస్తారు. ప్రతి ఉదయం సాయంత్రం విష్ణు సహస్రనామ పారాయణం, అదేవిధంగా భగవద్గీత పారాయణం.
పొద్దున సాయంత్రం
ఫాల్గుణ మాసం.
పాల్గొన మాసం ఇది రథసప్తమి రోజు ఆరంభం చేస్తారు. పాల్గొన మాసం వరకు కూడా స్వామివారి కళ్యాణంతో ఎండ్ అయిపోయింది.
మంచి సంకల్పం. గుడి ఉండడం కాదుగా, ఇదిగో ఇలా మీలాగా సద్వినియోగపరచడం. ఇట్లా గోవిందా కూర్చోండి నాన్న, కూర్చోండి, అందరూ కూర్చోండి. అందరికి పెట్టు నాన్న, అది బంద్ చేసి కూర్చో.